idtv మన ఉనికి మన వాణి.
Pushpa two cinema వివాదాలతో పాటు కలెక్షన్లతోనూ దుమ్మురేపింది. అయితే సినిమా విజయం కంటే ఈ వివాదాలతోనే పుష్పరాజ్ వార్తల్లో నిలిచాడు. మూవీ రిలీజ్కు సరిగ్గా ఒక్కరోజు ముందు రాత్రి మొదలైన వివాదం ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. మరో ఇష్యూ ఇప్పుడు pushpa two యూనిట్ను ఇబ్బందులకి నెట్టింది. సినిమాకు వచ్చిన భారీ లాభాల్లో కొంత భాగాన్ని చిన్న సినిమాల సంక్షేమానికి వాడాలంటూ కోర్టులో పిటిషన్ దాఖలైంది. Pushpa two cinema విడుదలైంది, విజయం సాధించింది, వివాదాలను తట్టుకొని నిలబడింది, మరి ఘన విజయాన్ని అందుకుంది. ఓటీటీలో కూడా ఈ సినిమా స్ట్రీమ్ అవుతుంది. ఇప్పటికే ఇంతగా చరిత్రలో కలిసిపోయిన ఈ సినిమా మరో వివాదంలో చిక్కుకుంది. చిత్రాన్ని విడుదల చేసినప్పుడు టికెట్ ధరలు పెంచుకునేందుకు అవకాశాన్ని కల్పించిన ప్రభుత్వం అందుకు గల కారణాలను చెప్పలేదంటూ లాయర్ జీవీఎల్ నరసింహారావు కోర్టులో పిటిషన్ వేశారు. టికెట్ ధరల పెంపు కారణంగా నిర్మాతలు భారీ స్థాయిలో లాభాలు గడించిన విషయాన్ని కోర్టు దృష్టికి పూర్తి వివరాలతో తీసుకువచ్చేందుకు ఆయన ప్రయత్నించారు. సినిమాలో వచ్చిన లాభాల్లో కొంత వాటాను కళాకారులకు పంచాలని, అలాగే చిన్న సినిమాల సంక్షేమాలకు వాటిని ఇచ్చి బడ్జెట్ రాయితీలకు వాడేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోర్టును కోరారు. జానపద కళాకారులకు అందించే పెన్షన్ కూడా ఈ సొమ్మును వాడవచ్చని చెప్పారు. సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు ప్రకారం సినిమాల ద్వారా వచ్చే లాభాల్లో కొంత భాగం ఇలా సంక్షేమానికి వినియోగించే అవకాశం ఉందన్నారు. బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు అనేది ఎప్పుడో జరిగిన విషయం కదా అని ధర్మాసనం పిటిషన్ను ప్రశ్నించినట్లు తెలిసింది. అయితే తాను కేవలం లాభాల గురించే మాట్లాడుతున్నానని, ఇప్పటివరకు ఈ విషయంపై ఎవరూ స్పందించని కారణంగానే తాను ఆ విషయాన్ని చెప్పాల్సి వచ్చిందని ఆయన వివరించినట్లుగా సమాచారం. ఈ విషయంపై pushpa two నిర్మాణ సంస్థ ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇలాంటి ఎన్నో అడ్డంకులను దాటుకుంటూ వచ్చిన పుష్ప రిలీజ్కు ముందు రోజు బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన దేశం దృష్టిని ఆకర్షించి పెద్ద వివాదంగా మారింది. ఆ సమయంలో allu arjun చూసేందుకు వెళ్లి రేవతి అనే ఓ మహిళ తొక్కిసలాట్లో ప్రాణాలు వీడడం తీవ్ర వివాదాస్పదమైంది. ఈ ఘటన పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది. ఇలా ఒక్కో ఇబ్బందిని అధిగమిస్తూ సినిమా అయితే ఘన విజయాన్ని సాధించింది. ఇప్పుడు లాభాల్లో ఓటా అంటూ మొదలైన మరో వివాదం చిత్ర యూనిట్కు ఇబ్బందికరంగా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.